హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే మరో Sweet Recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఇక్కడైతే నేను Sweet gavvalu ప్రిపేర్ చేశానండి. చక్కెర గవ్వలు అని కూడా అంటారు. వీటిని బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే చక్కెరతో ప్రిపేర్ చేశాను. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. మనం మంచిగా Sweet gavvalu అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఎలా ప్రిపేర్ చేశానో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి అయితే. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
గవ్వలు
చూసారు కదా అండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, గలగలా సౌండ్ వస్తుంది. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థమవుతుంది. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసుకునే Sweet Recipe అనమాట. ఇక్కడైతే నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను, ఒక రెండు స్పూన్ల వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ అంటాం కదా, అది తీసుకున్నాను. ఇవి రెండు ఇవి రెండు కలుపుకొని మంచిగా జల్లించుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసానండి. స్వీట్లో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం వేడి నూనె వేసాను. కొంచెం వేడి వాటర్ వేస్తూ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటేనే మనకు పిండికి ఎంత వాటర్ పడుతుందో సరిపోతుందండి. ఒక్కసారి పోసేసుకొని పిండి లూజ్ చేసుకుంటే స్వీట్ అనేది మనకి అంటే పిండి అనేది ముద్దగట్టదు కదా, లూజ్ అయిపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండి మొత్తాన్ని కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనము మొత్తము పిండి ముద్ద చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, దీన్ని అంతా ఈ విధంగా కలుపుకోవాలి, మంచి సాఫ్ట్గా కలుపుకోవాలి అన్నమాట. చూడండి, ఒక్క పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి మనమైతే ఇక్కడ షుగర్ పాకం అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, ఒక కప్పు షుగర్ తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పాకాన్ని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ స్టీల్ గిన్నె పెట్టాను, తర్వాత ఒక పెద్ద రాతిండి గిన్నె పెట్టాను. ఎందుకంటే ఆ స్టీల్ గిన్నె మాడిపోతుందండి, అందుకే గిన్నె చేంజ్ చేశాను.
ఓకే.
పాకం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఈ పిండిని అయితే మనం ఈ సైజు ఉండలు కట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనము దువ్వెనను దువ్వుకోవడానికే కాదండి, ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పెద్ద సైజు కోము ఉంది కదా, ఆ సైజ్ అయితే ఆ సైడ్ అయితే ఈ పిండి పెట్టుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా చేయాలి అన్నమాట. చేస్తే మనకి ఆ గవ్వ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఈ గవ్వల చెక్క కూడా ఉంటుంది, లేని వాళ్ళైతే ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి డిజైన్ వచ్చింది కదండి, పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేనైతే దువ్వెనను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇంకా ఈ పిండిని అయితే దీని మీద పెట్టేసి మంచిగా డిజైన్ లాగా చేస్తున్నాను. గవ్వలు చాలా పర్ఫెక్ట్గా, చాలా ఈజీగా, చాలా బాగా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో డిజైన్ అయితే. రియల్ గవ్వలు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, ఇంకా అలానే వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పిండి మొత్తాన్ని కూడా మనము వన్ టు వన్ టూ ఇలానే ఈ దువ్వెన పైన చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తే మంచి ఏదైనా మనం సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఈ పిండి మొత్తాన్ని కూడా నేనైతే గవ్వలు చేశాను. ఏంటంటే స్వీట్ మనం ఎక్కువ తినలేం కాబట్టి ఒక మోతాదులో చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఎక్కువ చేయలేదు. నిన్న వీడియోలో కూడా నేను స్వీట్ చేశాను, ఈరోజు కూడా స్వీటే కాబట్టి కొంచెం కొంచెంగా చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పిండి మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా గవ్వల మాదిరి దువ్వెన పైన చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి. ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా, ఒక్కటి కూడా ఖరాబ్ అవ్వకుండా మంచిగా వచ్చినాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. దీన్ని అయితే మనము మంచిగా డీప్ ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, చూడండి ఎంత డిజైన్ వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా చేయాలి అనుకుంటే ఇట్లా ట్రై చేయవచ్చు. చెక్కల చెక్క ఉంటుంది కదా, చెక్కల పైన కూడా చేసుకోవచ్చు అనమాట. గవ్వ చెక్కలు ఉంటాయి కదా, దానిపైన కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ బాగా హీట్ చేసుకున్న తర్వాత నేను మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నాను. మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవైతే వేయించుకోవాలి అనమాట. ఎంత బాగా వచ్చినాయి అంటే అండి, చాలా బాగా వస్తాయి. ఇంకా చూడండి, ఇదైతే మంచిగా వేడవుతున్న కొద్దీ ఫ్రై అవుతాయి. ఫ్రై అవుతున్న కొద్దీ ఇంకా ఇవి విడిపోతూ ఉంటాయి అంటుకున్నా సరే. చూడండి ఎంత మంచిగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇది అయిపోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే అయిపోవాలి అన్నమాట. ఓకే, నేను షుగర్ పాకం కొంచెము వేడి చేశాను. ఎందుకనంటే కొంచెం చల్లారిందండి, వేడి చేశాను. చలికాలం కదా, తొందరగా చల్లారుతుంది ఏదైనా సరే, అందుకని చెప్పేసి మళ్ళీ వేడి చేశాను.
ఈ గవ్వలన్నీ కూడా ఇందులో వేసేసుకొని గంట తీసుకొని మంచిగా కలిపేసుకోవాలి అండి. చాలా బాగా వచ్చినాయి, ఎంత మంచిగా వచ్చినాయి కదా అండి. మనకు స్వీట్ షాప్లో కొనే గవ్వలు ఎలా ఉంటాయో సేమ్ యాజ్ టీజ్గా అదే కలరు, అదే స్ట్రక్చరు, అదే చాలా బాగా వచ్చింది చూడ్డానికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక ప్లేట్లో తీసేసుకున్నాను అనమాట. ప్లేట్లోకి తీసేసుకుంటే తొందరగా చల్లారుతుంది అని చెప్పేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను.
ఈ గవ్వలు అయితే మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇవి బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సౌండ్ వస్తున్నాయో, పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.